శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై ఆరు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ నామదారకుడు పట్టరాని ఉత్సుకతతో స్వామి శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరిచారు అని అడిగాడు అందుకు సిద్ధముని ఇలా చెప్పారు శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూడులకిలా బోధించారు నాయన్లారా మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది ఎవరైనా వేద విధులు అనుకోవడం దుర్హంకారమే వేదాల లక్ష్యం పరమార్థమే కానీ ధనం కీర్తి అహంకారం కావు సమదర్శనమే పండిత లక్షణం నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వారెవరూ లేరు వేదము ఆద్యంతరహితము అపారము దానిని పూర్తిగా తెలుసుకొనడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు పూర్వం భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలిచి బ్రహ్మచర్యం అవలంబించి బ్రహ్మదేవుని వరంతో మూడు సార్లు దీర్ఘాయువు పొందాడు నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృతమైతే బ్రహ్మకు ఒక పగలు అటువంటిది పూర్వం భరత్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు గురువు వద్ద వేదం నేర్వడానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు భరత్వాజు అది చూచి భయపడి అయ్యో నేను ఇంతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక్క పిడికిడైనా లేదే వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని లచి నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుండి మూడు పిడికిళ్ళు తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసేంత వరకు నీవు జీవింతువుగాక అని వరమించారు కానీ ఆ మూడు పిడికిళ్ళ వేదము అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు కనుక సాక్షాత్తు నారాయణుడే బాధరాయణుడిగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి వాటిని పైలుడు వైసంపాయనుడు జైమిని సుమంతుడు అను శిష్యులకు ఒక్కొక్క వేదాన్ని దం చొప్పునో తెలిపాడు వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు అటువంటప్పుడు అల్పాయుష్కులైన మీరు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామనుకోవడం ఎంత తెలివి తక్కువ వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికీ సాధ్యం కాదు కనుకనే వ్యాసుడు దానిని నాలుగు భాగాలుగా విభజించాడు ఋగ్వేదాన్ని పైలులనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికై దానిని గురించి ఇలా చెప్పాడు ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదం గోత్రం గాయత్రీ చందము ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ ఎర్రని వన్నము రేకుల వంటి కళ్ళు సుస్పష్టమైన కంఠము గిరిజాల జుట్టు వంకమీసము కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు నీవు ఆ రూపాన్ని ధ్యానించు దీనిలో చర్చ శ్రావకము చర్చకము శ్రవణీయపారము క్రమపారము జట రథక్రమము దండక్రమము అనే భాగాలున్నాయి ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణ చేయాలి ఈ వేదానికి అశ్వలాయిని సాంఖ్యాయని శాకల భాష్కల మాండుకేయులని ఐదు శాఖలున్నాయి వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివినవారెవరు తర్వాత వ్యాసమహర్షి తన రెండవ శిష్యుడైన వైశంపాయునికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పారు యజుర్వేదానికి ఉపవేదం ధనుర్వేదం భారద్వాజస గోత్రం త్రిష్టప్ ఛందస్సు దీనికి రుద్రుడు అధిదేవత సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూరలు పొడువున్న తామ్రవన్న శరీరం కలిగి ఉంటాడు దీనికి గల ఎనభై ఐదు శాఖలలో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలము ప్రతిపదము అనుపదము ఛందస్సు భాష ధర్మము మీమాంస న్యాయము తర్కము అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు శిక్ష కల్పము వ్యాకరణము నిరుక్తము ఛందస్సు జ్యోతిష్యము అనే ఆరు అంగాలు దీనికి ఉన్నాయి ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైసంపాయనునికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించారు దీనికి ఉపవేదం గంధర్వము విష్ణువు అధిదేవత జగతి ఛందస్సు కాస్యపస గోత్రము దీని ధ్యేయము మెడలో పూలదండ మొలకు తెల్లని వస్త్రము చర్మము దండము ధరించి ఆరు మూరల పొడవు కలిగి ఉంటాడు ఆయన శరీర ఛాయ తెలుపు శమము దమము మొదలైన దైవీ సంపద కలవాడు సామవేదానికి వెయ్యి శాఖలున్నాయి ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవరూ లేరు వ్యాసమహర్షి సుమంతుడనే శిష్యునికి అదర్వణ వేదం చెప్పి దీనికి రూపం ఉపవేదము గోత్రము భైజానకము ఇంద్రుడు అధిదేవత త్రిష్టప్చందస్సు అధర్వణ వేదపురుషుడు తీక్ష్ణమైన ఆకారము నల్లని వర్ణము గల కామరూపుడు ఏడు మూరల పొడవు ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమాచార నిరతులెందరో భరతభూమిలో ఉండేవారు కనుకనే వేదాలన్నీ నిలువగలిగాయి ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు కనుక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తున్నది పూర్వపు బ్రాహ్మణులలో దేవత్వము మహత్తు ఉండేవి అందుకే వారిని భూసురులు అనేవారు రాజు కూడా వారిని సేవించేవాడు వారు ఎంత ధనమిస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లిప్తులుగా ఉండేవారు వేదాధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి ఆధీనులై ఉండేవారు ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తుండేవారు మాట మాత్రం చేత గడ్డి పరకను మేరు గాను మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చివేయగలిగి ఉండేవారు జగత్తంతా దేవతలకు ఆధీనము దేవతలందరూ మంత్రాధీనులు మంత్రాలన్నీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి వారిని కూడా పూజించేవాడు కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాసతువు హీనులకు లొంగి మ్లేచ్చులు ఎదుట కూడా వేదం చదువుతున్నారు అట్టి వారి ముఖమైనా చూడకూడదు అటువంటప్పుడు మీరు వేదవేతలమని విర్రవీగుతూ ద్విజులందర్నీ ఈ విధంగా అవమానించడం వలన మీకు ఒరిగేదేమిటి మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించినదెవరు మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకోనడమే కాక త్రివిక్రముని కూడా జయపత్రికను ఇవ్వమంటున్నారే ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలను కొని తెచ్చుకోవద్దు ఇకనైనా మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రికనైనా ఇవ్వమని కోరారు శ్రీ దత్తాయ నమః శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ నమః